శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి పన్నెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి వృశ్చిక రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి ధనయోగాలు ఈ వారం ఏర్పడడం జరిగింది. ముందుగా లాభాధిపతి ధనస్థానం అంటే బుధుడు లాభస్థానంలో ఉండడం వల్ల జాతకుడు తన వాక్చాతుర్యంతో సమర్థవంతంగా కుటుంబ సభ్యుల సహకారంతో ధనాన్ని సంపాదించే ప్రయత్నం జరుగుతుంది. కుటుంబానికి సంబంధించిన ఆర్థిక విషయాల్లో చాలా వరకు సర్దుబాటు చేసి కుటుంబ అవసరాలకు తగు విధంగా ప్రాధాన్యత ఇచ్చి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులకి ఏది అవసరమో అది వారికి సమకూర్చే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి విద్యార్థులు మంచి ప్రగతి సాధించడం వల్ల వారికి ఏదైనా ప్రభుత్వ స్కాలర్షిప్ రావడం లాంటిది జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా కుటుంబంలో ఏదో ఒక కొద్దిపాటి శుభకార్యం రావడం కానీ, బంధుమిత్రులు మీ కుటుంబాన్ని సందర్శించడం, ఒక సందడి వాతావరణం మీ కుటుంబంలో నెరవేరే అవకాశం ఉంది. ఇక అలాగే రవి దశమాధిపతిగా ధనస్థానంలో ఉండడం వల్ల జాతకుడు ఉద్యోగరీత్యా అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. తన యొక్క ఉద్యోగం ద్వారా కుటుంబ అవసరాలకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే తన యొక్క పలుకుబడి పెరగడం ద్వారా కుటుంబ ముఖ్య హోదా పెరుగుతుంది. అలాగే మీరు చేస్తున్నటువంటి అటు వివాహ ప్రయత్నాలు కానీ, నూతన గృహం కొనుక్కునే ప్రయత్నం కానీ చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. ఏ అవసరానికైనా మీకు అటు ప్రభుత్వ పథకాలు రావడం కానీ, ప్రభుత్వ సహకారం కానీ, ప్రభుత్వ అధికారుల సహకారం కానీ వచ్చే అవకాశం ఉంది. ఇక మనకి ముఖ్యంగా ఈ జనవరి పద్నాలుగో తారీఖు తర్వాత రవి మకర సంక్రమణం జరుగుతుంది. అది ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి దశమాధిపతిగా మూడవ స్థాన సంచారం వల్ల జాతకుడికి వృత్తిలో హోదా పెరుగుతుంది. అటు ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న, ప్రైవేట్ సర్వీస్లో ఉన్నా కూడా అటు ఉద్యోగపరమైనటువంటి కొద్దిపాటి మార్పులు, ఉద్యోగపరమైన అభివృద్ధి, అదనపు బాధ్యతలు రావడం జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులైనటువంటి ఉద్యోగులు ఎవరైనా ఉంటే చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగంలో కానీ ప్రైవేటు ఉద్యోగంలో కానీ ప్రయత్నాలు చేస్తుంటే వారి యొక్క ఉద్యోగ అవకాశాలు ఈ జనవరి పద్నాలుగు తర్వాత లభించే అవకాశం ఉన్నది. ఇక లాభస్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల మీకు చాలా ఆధ్యాత్మిక గురువుల వల్ల కానీ, బాగా తెలివైనటువంటి ప్రొఫెసర్లు, గురువులు లాంటి వాళ్ళు మీ యొక్క అభివృద్ధికి సహకరిస్తారు. వారు సూచించిన విధంగా మీరు నడుచుకోవడం వల్ల కానీ, వారి ఉపదేశాల వల్ల మీ యొక్క నడవడిక మార్చుకోవడం వల్ల కానీ, లేదంటే గొప్పవారి యొక్క రికమెండేషన్ మీకు లభించడం వల్ల మీ ఉద్యోగ ప్రయత్నాలు, అలాగే చిన్న చిన్న ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడే విధంగా మీకు ఈ వారం అంతా కూడా కేతుగ్రహ సహకారం సంపూర్ణంగా ఉంది. అంటే ముఖ్యంగా ఈ లాభస్థానం మీద ధనాధిపతి గురువు యొక్క దృష్టి పడడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏమవుతుందంటే గురువు ఎప్పుడు అటు ధనస్థానాన్ని చూసినా అటు లాభస్థానాన్ని చూసినా మీకు దైవ బలం ద్వారా కానీ, గొప్పవారి ద్వారా కానీ, మీరు చేస్తున్నటువంటి పుణ్య కార్యక్రమాల వల్ల కానీ, అటు మీ సంతానం లేదంటే తండ్రి గారి సహకారంతో చివరి నిమిషంలో ఆ సం ఆ సమస్య నుంచి బయటపడే విధంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల అంటే మీ యొక్క పుణ్యఫలం అంటే పూర్వపుణ్యం కలిసి రావడం వల్ల ఈ సమయంలో అటు ఉద్యోగ విషయాలు కానీ, విద్యా విషయాలు కానీ, వివాహ విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా స్త్రీలకి స్థానచలనం జరిగే అవకాశం ఉన్నది. అంటే ఏదైనా వాళ్ళు ఉద్యోగం చేస్తుంటే వేరే ఉద్యోగానికి మారడం కానీ, లేదంటే వివాహం ద్వారా అత్తవారింటికో సొంత కాపురానికో వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చతుర్థాధిపతి శుక్రుడు, మరి వ్యయాధిపతి శుక్రుడు చతుర్థ స్థాన సంచారం అర్ధాష్టమ శనితో కలిసి రావడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో స్త్రీలకు ఇటువంటి స్థానచలనం జరిగే అవకాశం ఉంది. లేదా కొంతమందికి ఉద్యోగపరమైనటువంటి మార్పులు కానీ, విదేశ ప్రయత్నాలు ఫలించడం కానీ జరిగే అవకాశం ఉంది. లేదంటే కొంతమందికి వివాహం జరగడం ద్వారా పుట్టింటి నుంచి వేరే ఇంటికి మారడం కూడా ఈ సమయంలో చాలా వరకు జరిగే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా కొంతవరకు స్త్రీలకి నూతన ఆభరణాలు, విలువైన వస్త్రాలు, ఒక స్థిరాస్తి లాంటిది కూడా లభించే అవకాశం ఉన్నది. ఓవరాల్గా ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ధనయోగాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రభుత్వ సహకారం చాలా గొప్పగా ఉంది. బట్ గతంలో చెప్పిన విధంగానే మరి పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జాతకుడు తన బలహీనతలకి తగు విధంగా స్పెక్యులేషను, జూదం వాటి జోలికి వెళ్లకుండా ఉంటే మిగతా పరిస్థితులన్నీ చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి పద్నాలుగో తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.